హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజైతే మేము ఎక్కడున్నాం అనుకుంటున్నారా? పెద్ద జాతరకు అయితే వచ్చినాం మేము. మా ఊరు నుంచి పదిహేను కిలోమీటర్లు ఉంటుంది బోధను. ఇంకా మేమైతే జాతరకు వచ్చినాము. మా ఇంటి దగ్గర నుంచి అయితే ఒక ఏడు గంటలకైతే బయలుదేరినాము. రాత్రి ఏడు గంటలకు సాయంత్రం అంటే ఇంకా జాగారం చేయాలి కదా ఉపవాసం ఉన్నోళ్ళు. మా వైఫ్ అయితే ఉపవాసం ఉంది కాబట్టి ఇక జాతర తీసుకెళ్తాను వచ్చేసిన అయితే జాతరకు వచ్చినాము. మా చిన్నోడు, నేను, మా వైఫ్, అలాగే మాతో పాటు ఒక మూడు నాలుగు ఫ్యామిలీలు వచ్చినాయి. మా చుట్టుపక్కల ఫ్యామిలీలు అందరూ ఫ్యామిలీతో వచ్చినారు. చాలా ఎంజాయ్ చేసినాము. ఎందుకంటే మేము త్రీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిన నేను, అంటే ప్రతి ఇయర్ వెళ్తాను ఇక్కడ ఉంటే, కానీ దుబాయ్ అట్లా వెళ్తాను కదా గల్ఫ్కు, అప్పుడు మిస్ అవుతాను కాబట్టి ఇంకా నేను ఉన్నప్పుడైతే తప్పనిసరిగా వెళ్తాము. చూడండి వేలల్లో భక్తులు ఉన్నారు. అసలు చిన్నపిల్లలు ఉన్నారు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే తప్పిపోయే అవకాశాలు చాలా ఉన్నాయి అక్కడైతే. ఎంత అసలు మనకు వేరే వాళ్ళు ఎవరైనా కలుస్తారనే నమ్మకం కూడా ఉంటుంది. మన వాళ్ళకు మనం ఖచ్చితంగా కలిసి ఉండాలంటే ఫోన్ కాంటా కాంటాక్ట్ అని ఉండాలి, లేకపోతే చేతులైనా పట్టుకోవాలి. అంతమంది జనం ఉన్నారు. మేమైతే కొబ్బరికాయలు తీసుకున్నాము. ఒక కొబ్బరికాయ పూజ సామాను మొత్తం ముప్పై రూపాయలు మాత్రమే. ఇంకా లైన్ అయితే దర్శనంకి అయితే లైన్ కట్టలేదు, ఎందుకంటే వేలల్లో భక్తులు ఉన్నారు, వందల్లో కూడా కాదు వేలల్లో భక్తులు ఉన్నారు. మేము ఆల్రెడీ సాయంత్రము శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము, అట్లనే మార్నింగ్ కూడా చేసుకున్నామని చెప్పి టెంకాయ తీసుకొని కొబ్బరికాయ కొట్టే ప్లేస్లకి అయితే వెళ్ళినాము. కొబ్బరికాయ అయితే కొట్టేసినాము. కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. ఇక్కడ ఇంకా జైంట్ వీల్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇంకా చూడండి జ జనాలు అయితే ఎంతమంది వచ్చారు అసలు వేలల్లో చెప్పలేము. ఈ బోధన్ జాతర అంటేనే ఫేమస్. బోధన్ తాలూకా, నిజామాబాద్ డిస్టిక్ తాలూకా కాబట్టి చుట్టుపక్కల ఉన్న మండలాలన్నీ కూడా ఇక్కడికే వస్తాయి. బోధన్ శివ అతిపెద్ద శివాలయం ఏదైనా ఉందంటే అది బోధనే. ఇంకా చాలా ఫేమస్ కూడా. ఇక గత యాభై అరవై వంద సంవత్సరాల నుంచి అనుకుంటా, నాకు బుద్ధి తెలి అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను ఇక్కడికే వెళ్తాను. వేలల్లో భక్తులు వచ్చారు. మీరు ఏ శివాలయంకి వెళ్ళారో కామెంట్ చేయండి. అలాగే మీరు ఉపవాసం ఉన్నారో లేదో కూడా కామెంట్ చేయండి. ఇందులో నాకైతే ఒక సబ్స్క్రైబర్ అయితే కలిశాడు, కానీ వీడియో తీయడం మర్చిపోయాను నేను. టెన్షన్లో హడావిడిలో పడి వీడియో తీయడం అయితే మర్చిపోయా మర్చిపోయాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చూడముచ్చటైన జాతర ఏదైనా ఉందంటే అది మన బోధన్ శివాలయం మాత్రమే. ఎందుకంటే చాలా పెద్ద జాతర, చూడొచ్చు మీరు కూడా. ఇంకా ఇక్కడ ఎల్లమ్మ దేవస్థానం ఉంది. శివాలయం దర్శనం అయిపోయినాక ఎల్లమ్మ ఎల్లమ్మ దేవస్థానం కూడా ఉంది, అక్కడ కూడా దర్శనం చేసుకున్నాం. వీడియో తీయొద్దన్నారు, ఇంకా వీడియో బంద్ చేశాను. ఇది శివాలయం దగ్గర బయట ఉన్న శివుడి విగ్రహం చాలా బాగుంది. ఇక్కడ కూడా చాలా మంది దర్శనం చేసుకుంటున్నారు. చూడండి ఎంతమంది అంటే అంతమంది. ఇంకా నీకు అసలు మనం ఊహించలేము అంత జనాలు ఉన్నారు. చాలా ఎగ్జైట్మెంట్గా రాత్రి మేము ట్వెల్వ్ అయింది, పన్నెండు అయింది అక్కడ నుంచి ఇంటికి వచ్చేసరికి అయితే పన్నెండు అయిపోయిన టైం అయితే. కానీ చాలా అంటే చాలామంది వేలలో ఉన్నారు జనాలు అయితే. ఇంకా ప్రసాద్ ప్రసాదం కూడా అమ్ముతున్నారు ఇక్కడ. లడ్డు ఇరవై రూపాయలకు ఒక లడ్డు, పులిహోర ప్యాకెట్ అయితే ముప్పై రూపాయలు అట్లా అమ్ముతున్నారు. ఇంకా మేమైతే ఆకలి వేస్తుందని చెప్పేసి నేను తిన్నాను, మా వైఫ్ అయితే జాగారం కాబట్టి తినలేదు, నేనైతే తిన్నాను. లడ్డూలు తీసుకున్నాను, అలాగే పులిహోర మా చిన్నోడు నేనైతే ఇంకా తినేసి కాసేపు అక్కడ కూర్చున్నాము. మా ఫ్రెండ్స్ వచ్చేదాకా. చూడండి అసలు జనాలు ఒక ఇగో ఈ అతనే, ఈ అన్న అతనే, ఈ అన్ననే కనిపించింది నా సబ్స్క్రైబర్ అయితే ఆయననే వీడియో అయితే తీశాను, మర్చిపోయాను నేను. అయితే చూడండి జనాలు ఎంత జనాలు ఉన్నారో. ఈ జనాల్లో ఎవరిని గుర్తుపట్టడానికి కూడా రాదు, అంతమంది జనాలు ఉన్నారు. ఎంత ఎంజాయ్మెంట్ అంటే అంత ఎంజాయ్మెంట్. ఇంకా ఎగ్జిబిషన్స్ అయితే ఇంకా చూడలేము అసలు, రెండు కాళ్ళు సరిపోవు ఎగ్జిబిషన్ చూడడానికి. ఇగో ఇందులో మా బామ్మర్ది మా చెల్లె ఇద్దరు ఎక్కిర్రు. ఇంకా నాకైతే భయం వేసింది, నేనైతే ఎక్కలేదు, మా వైఫ్ కూడా ఎక్కలేదు. ఇది టికెట్ వచ్చేసి వంద రూపాయలు. కానీ చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యారు అందరూ. కానీ నాకైతే భయం వేసింది, ఎందుకంటే అది ఇటు అటు తిప్పితే మళ్ళీ ఇంత మనం ఎప్పుడు ఎక్కని ఎక్కితే కళ్ళు తిరుగుతాయి అని చెప్పేసి ఎక్కలేదు నేనైతే. కానీ చాలామంది ఎక్కారు, చాలా ఎంజాయ్ చేశారు. ఎక్కడైనా సరే నిలబడ్డానికి మాత్రమే ప్లేస్ ఉంది, ఇటు అటు తిరుగుదామన్నా కానీ జనాలు తగులుతారు. ఇదిగో ఈ గేమ్ ఆడాను నేను. ఇరవై రూపాయలకు నాలుగు రింగులు ఇచ్చాడు అన్న. ఈ ఆ రింగులో వంద రూపాయల నోటు, యాభై రూపాయల నోటు, రెండు వందల నోటు ఉంది. ఏంటంటే ఆ గేమ్ ఆడాలని డబ్బులు వస్తాయని కాదు, కాకపోతే నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది. నేను ఒక నాలుగు కా రింగులు వేసాను, ఆ రింగులు పోయాక మళ్ళీ నాలుగు రింగులు వేసాను. కానీ అసలు ఆ రింగులో ఆ నోటు పడుతుందా పట్టదన్న డౌట్ నాకు వచ్చింది. అతన్ని అడిగాను నేను, ఆ ఈ త్రిష్టు ఖచ్చితంగా జాతరలో ఉంటుంది, మీరు అడగండి ఎక్కడైనా సరే, అది అక్కడ పట్టట్లేదు, నాలుగు మూలలు సరిగ్గా రింగు పట్టట్లేదు కాబట్టి పడట్లేదు. నేను ఏంటో అనుకున్నా. ఇంకా ఆయన గొడవ చేశాడు, ఇది అదే అన్నాడు. ఇంకా ఎందుకు పోనీలే మనం ఇచ్చి ఇరవై రూపాయలతో ఏం డెవలప్మెంట్ అనేది ఏముండదులే అని చెప్పేసి నేను కూడా పట్టించుకోలేదు. ఇంకా మన ప్రేక్షకుల కోసం అని చెప్పేసి వీడియో అయితే తీశాను, మన ఫాలోవర్స్ కోసమని. ఇంకా మళ్ళీ ఆ ఇరవై అయిపోయినాక ఇంకొక మళ్ళీ ఇరవై ఇచ్చి మళ్ళీ ఇంకొక నాలుగు రింగులు తీసుకున్నాను. అందులో మా చిన్నోడు ఒక రింగ్ వేశాడు, ఇంకా మిగతా మూడు రింగులు నేను వేసాను. ఆ మూడు రింగులు కూడా ఒక్క రింగ్ కూడా పడలేదు, ఎందుకంటే ఆ డబ్బాలో పడదు అసలు ఆ రింగు. ఆ రింగు ఫుల్ లేదు, టైట్ ఉంది, పడదు. నేను పెట్టి చూపించమన్నాను, ఇంకా పెట్టి చూపించాడు అప్పుడే. ఇంకా నేను కన్ఫర్మ్ అయిపోయి టక్క టక్క వేసాను. ఇంకా ఎలాగో పడవని చెప్పేసి టక్క టక్క వేసేసి అయితే ఇంకా వేరే గేమ్లు చాలా ఉన్నాయి, ఇంకా వేరే గేమ్ కూడా ఆడాను. ఆ గేమ్ చూపిస్తాను ఫ్రెండ్స్, చాలా బాగుంది. బాల్తో ఆ గ్లాసులను కొట్టాలి, ఆ గ్లాసులు అన్నీ కింద పడిపోవాలి. ఒక్క బాల్ దెబ్బకి గ్లాసు అన్నీ కింద పడాలి, ఒక్క గ్లాసు ఉన్నా డబ్బులు రావు. అయితే మూడు మూడు సార్లు చాయిస్ ఉంటుంది పగల పడగొట్టడానికి. దాంట్లో ఇంకా యాభై రూపాయలకు మూడు మూడు సార్లు, నేను రెండు సార్లు పడేశాను. ఆ మిగతాది ఇంకొకటి ఉంటుంది కదా, మా తమ్ముడు వేసాడు, కానీ అసలు బాల్ కూడా తగలేదు ఆడు వేసినప్పుడు. నేను వేసినప్పుడు అయితే గ్లాసులు ఎగిరిపోయినాయి, కానీ ఒకటి రెండు గ్లాసులు అయితే ఉండిపోయాయి. ఇంకా గేమ్ అయితే చాలా ఎంజాయ్ అయితే అనిపించింది నాకైతే. ఇంకా మనం ఆడిన గేమ్ల కంటే పిల్లల గేమ్లు చూడాలి. చూడండి ఎంత ముచ్చటగా ఉన్నాయో. మా చిన్నోడు ఎక్కాడు ఇక, ఇంకా ఆనంద ఆనందానికి అయితే అద్దులు లేవు. చిన్నపిల్లలు అంటే చూస్తాం కదా ఇక, అదిగో ఆ సైడ్ నుంచి జారుతున్నాడు మా వాడు. చిన్నపిల్లలందరూ చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు తిరునాళ్ళ అయితే. ఇదిగో మా సైడు బోధన్ శివాలయం దగ్గర అయితే ప్రతి శివరాత్రికి ఇలాగే ఉంటుంది. మీరు ఎవరైనా వచ్చిన వాళ్ళు, చూసిన వాళ్ళు, వీడియో చూసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారన్న ఎక్సైట్మెంట్ నాకే ఉంటుంది, అలాగే వీడియో చూస్తున్నారన్న అది కూడా నాకు తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడైతే మన సబ్స్క్రైబర్స్ అయితే ఎవరు కదలలేదు. అదిగో మా చిన్నోడైతే ఇంకా ఆగట్లేదు, అస్తమానం ఎక్కుతున్నాడు దిగుతున్నాడు ఎక్కుతున్నాడు దిగుతున్నాడు, చాలా ఎంజాయ్ చేశారు. అలాగే ఇంకొక జెయింట్ వీల్ ఉంది, పెద్ద జెయింట్ వీల్, ఇంకా దాని దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఎందుకంటే నేను ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఎక్కాను, కళ్ళు తిరిగాయి ఫుల్ ఫుల్ కళ్ళు తిరిగేసరికి అయితే నేను ఇంకా దిగేశాను, అక్కడికైతే వెళ్ళలేదు. ఇంకా వెళ్ళకుండానే ఇంకా మా చిన్నోడు చాలాసేపటి దాకా ఇది ఆడుకున్నాడు. ఇంకా దీనికైతే దీనికి ఆ టికెట్ వచ్చేసి యాభై రూపాయలు, ఒక పిల్లోడికి యాభై రూపాయలు. వాళ్ళందరు టికెట్లు ఏమి ఇవ్వరు, డబ్బులు తీసుకుంటారు, డబ్బులు తీసుకొని వదిలేస్తారు. ఒక్కసారి ఒక ముప్పై నలభై మంది పిల్లల్ని వదులుతారు. ఇంకెంతసేపు అన్నా ఆడుకొని ఒక ఫైవ్ మినిట్స్ సెవెన్ మినిట్స్ అట్లా ఒక యాభై రూపాయలకి ఒక టికెట్ ఉంటుంది. ఇలా చాలా అంటే చాలా ఎంజాయ్ చేయడానికి చాలా ఎక్సైట్మెంట్ వీడియోస్ అని మనం ఏమైనా అంటే అవి తీసుకోవడానికి కూడా చాలా బాగుంది ఈ జాతర అయితే. మా తెలంగాణలో అయితే జాతర అంటాము, మీ ఒకవేళ ఈ ఏపీ వాళ్ళకి ఇట్లా చూస్తే వాళ్ళైతే తిరణాలు అంటారు. ఎందుకంటే నాకు బెహ్రెయిన్లో ఫ్రెండ్ ఉండేవాడు, వాళ్ళైతే తిరణాలు తిరణాలు అంటామని చెప్పేసి అని అన్నాడు, చాలాసార్లు అన్నాడు నాకు. ఇంకా మా తిరణాలు ఎలా ఉన్నాయో మీరైతే కామెంట్ చేయండి. అలాగే మన వీడియో చూసిన వాళ్ళు మాకు ఇలాగే సపోర్ట్ చేస్తుండి, లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్. మమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks. మీరు అలాగే ఏ తిరునాళ్ళకి వెళ్ళారో, ఏ జాతరకి వెళ్ళారో, ఇంకా ఏమేమి కొనుక్కున్నారో కామెంట్ అనేది చేయండి. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. రాత్రి ఇంకా మేము జాతర అంతా ముగించుకొని ఇంటికి వచ్చేసరికంటే రాత్రి పన్నెండు అయ్యింది ఫ్రెండ్స్. ఇంకా మేమైతే మా వైఫ్ అయితే ఉపవాసం కాబట్టి మేము అక్కడ పులిహోర లడ్డు తిన్నాం కాబట్టి ఇంకా దాంతోనే అడ్జస్ట్ అయిపోయాము. ఎంజాయ్మెంట్ అయితే అయిపోయింది. ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరాము. మేము నాలుగు టీములుగా వెళ్ళాం కాబట్టి, నాలుగు ఫ్యామిలీలు వెళ్ళాం కాబట్టి అందులో చిన్న పిల్లలు కూడా ఉన్నారు. ఆ క్యాప్ పెట్టుకున్న వాడే మా బామ్మర్ది, వాడికైతే చిన్న పిల్లోడు ఉన్నాడు కాబట్టి ఇంకా పన్నెండున్నర టైం అవుతుంది. ఇంకా అందులో ఉపవాసం ఉన్న వాళ్ళు ఉన్నారు, ఉపవాసం లేని వాళ్ళం ఉన్నాము. నాకైతే పులిహోర తిన్నాను కానీ ఏ పక్క సరిపోలేదు. అలాగే రెండు లడ్డూలు కూడా తిన్నాను. ఆకలేస్తుంది, ఇంటికి వెళ్తే అన్నమైనా తినొచ్చు అని బాధతో అయితే వెళ్ళిపోతున్నాం మేమైతే. వీడియో నచ్చిన వాళ్ళు like and share subscribe subscribe subscribe.